అనుకోకపోయినా మిగతా వాళ్ళు అనుకుంటారు కదా. ఒకలా పోయి సైకిల్ సైకిల్ దొరికినా ఉంటుందంటే ఇట్లా వస్తారు, ఇట్లా పోతారు. సైలెంట్గా ఎట్లా నడుస్తుంది? చేయాల్సింది
సెలవు చెప్పి చెప్పి చాలా అయిపోయింది. వెంకటరత్నం చెప్తుందా?
పంపిస్తానులే,
వెంకటరత్నం
పంపిస్తానులే, ఎప్పుడో చెప్పండి, పంపిస్తాను. సెలవుకి ఆయనకు నొప్పి ఆయనకు ఉంది, వాళ్ళకి చేసేవాళ్ళు నొప్పి చేసేవాళ్ళకి ఉంది. సెలవు చెప్తే పాపం ఆయనకే దిక్కులే, ఆయన ఏం చెప్తారు? ఏదో ఒక దాంట్లో చేసి ఎప్పుడు పోతారో. ఈ నెల పండగ దాకా వద్దు, ఎందుకంటే వైకుంఠ ఏకాదశి ఇవేం రావు. చేద్దాం, నేను ముందు రోజు చెప్పు.
ఈరోజు నా మీద నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించిన అమరన్న గారికి, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గానికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.